ఏపీలో రేషన్ కార్డుదారులకి అదేవిధంగా గ్యాస్ సిలిండర్ ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి ఇక్కడ డ్వాక్రా మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పి ఉందండి. సో వీరందరూ కూడా అర్జెంటుగా కొన్ని పనులు అయితే చేసుకోవాల్సి అయితే ఉందండి. అప్పుడే ఈ పథకాలు అయితే వీరికి వస్తాయి, లేదంటే కనుక రావండి. ఎందుకంటే టైం అయితే దగ్గర పడుతుందండి. సో ఏ పథకాలకు సంబంధించి మీరు ముందుగా కొన్ని పనులు చేసుకోవాలి, అదేవిధంగా మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది కూడా క్లారిటీగా చెప్తాను. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మహిళలకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, లేకపోతే స్కీమ్స్కి సంబంధించి ప్రజలకు ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే మన ఛానల్లో వీడియో చేసి అయితే పెడతానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ అయితే ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ అయితే చేస్తుందండి. ఆల్రెడీ ఫస్ట్ సిలిండర్ అయితే తీసుకుని అయితే ఉన్నారండి. ఇక రెండో సిలిండర్కి సంబంధించి అయితే టైం అయితే వచ్చిందండి. ఈ యొక్క టైం అనేది మనకి సో ఈ నెల నుంచి వచ్చే మనకి జూన్, జూలై, ఆగస్ట్ వరకు కూడా ఉంటుందండి. అంటే మనకి 4 నెలల పాటు రెండో సిలిండర్ బుక్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. ఆల్రెడీ ఇది ఏప్రిల్ నెల కాబట్టి ఏప్రిల్ నెల ఆల్రెడీ స్టార్ట్ అయింది. రెండో గ్యాస్ సిలిండర్ అయితే మీరు బుక్ చేసుకోవచ్చండి. అది ఫ్రీగా అయితే మీరు పొందొచ్చు. సో యథావిధిగా మీరైతే కొనుక్కుంటారండి. ఫస్ట్ డబ్బులు అయితే పే చేసి దాని తర్వాత దానికి సంబంధించి సో అమౌంట్ ఏదైతుందో ఆ యొక్క అమౌంట్ అనేది మీ యొక్క అకౌంట్ ఏదైతే ఇచ్చి ఉంటారో మీ గ్యాస్ ఏజెన్సీలో దాన్ని ఎన్పిసిఐ లింక్ అయిన అకౌంట్, ఆ అకౌంట్లో అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేస్తుందండి. డీబీటీ సిస్టమ్ ద్వారా అయితే ఈ యొక్క డబ్బులు అయితే పడతాయి. అది కూడా ఎన్పిసిఐ లింక్ అయిన అకౌంట్ ఏదైతే ఉంటుందో దాంట్లోనే పడతాయండి. ఆ అకౌంట్ మీ దగ్గర ఉందో లేదో చూసుకోండి, లేదా మీరు ఇచ్చిన అకౌంట్ కావచ్చు, లేదంటే కనుక సో మీరు వాడుకున్న పాడేసిన బయట ఎక్కడన్నా ఉన్న అకౌంట్ అయినా కూడా ఏదన్నా అవ్వచ్చు. ఎందుకంటే దానికి ఎన్పిసిఐ లింక్ అయింది అనుకోండి, సో అకౌంట్ ఎక్కడున్నా సరే అక్కడికి వచ్చి డబ్బులు అయితే పడతాయండి. ఎందుకంటే ఆధార్ బేస్డ్ పేమెంట్స్ కాబట్టి ఇవి కంపల్సరీ దాంట్లో అయితే డబ్బులు అయితే పడతాయండి. కాబట్టి డబ్బులు ఏ అకౌంట్లో పడ్డాయని చెప్పేసి అన్ని అకౌంట్లు కూడా చెక్ చేసుకుని, అదేవిధంగా మ్యాక్సిమం కూడా ఎన్పిసిఐ లింక్ ఏదైతే మీరు కంప్లీట్ చేసుకుని ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అయితే పడతాయండి. ఇక రెండో గ్యాస్ సిలిండర్ అయితే మీరు పొందొచ్చండి. ఇక మూడో గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా మనకి ఫ్యూచర్లో అప్డేట్ అయితే వస్తుందండి. సెకండ్ గ్యాస్ సిలిండర్ తీసుకున్న తర్వాత మూడో గ్యాస్ సిలిండర్ అయితే అందరికీ కూడా పంపిణీ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే మనకి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ అయితే పంపిణీ. ఇక దీని తర్వాత ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకోలేదో, ఈకేవైసీ అనేది ఎవరైనా కంప్లీట్ చేసుకోలేదంటే కనుక, అంటే ఊర్లో ఉన్నవారు, ఎక్కడైనా ఊర్ల నుంచి వచ్చిన వారు, అలాంటి వాళ్ళందరూ కూడా వెంటనే కంప్లీట్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఈకేవైసీ అప్డేట్ అనేది మనకి ఈ నెల 30తో క్లోజ్ అయితే అవుతుందండి. అంటే ఈకేవైసీ అనేది కంపల్సరీ చేయించుకోవాల్సి అయితే ఉంది. ఒకవేళ ఈకేవైసీ కంప్లీట్ చేయించుకోలేదు అనుకోండి, దానివల్ల మీకు వచ్చిన లాస్ ఏంటంటే, సో ఫ్యూచర్లో ఏంటంటే మీకు మీ ఏదైతే రేషన్ కార్డులు ఉన్నారో ఆ యొక్క రేషన్ కార్డులో మిమ్మల్ని తొలగించడం అయితే జరుగుతుందండి. సో తొలగించారంటే ఆటోమేటిక్గా మీకు రేషన్ ఇవ్వరు, ఇంకా అదేవిధంగా అన్నీ కూడా జరుగుతుంది. ఎందుకంటే ప్రధానంగా ఒక వ్యక్తి ఉన్నారంటే ఆ వ్యక్తి ఎందువల్ల వచ్చి తంబేయలేదు, ఈకేవైసీ చేయించుకోలేదు, ఇట్లాంటి రీజన్స్ అని చెప్పాల్సి అయితే ఉంటుంది. కాబట్టి కంపల్సరీ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఎవరైతే ఉన్నారో అందరూ కూడా రేషన్ కార్డులకు సంబంధించి ఈ యొక్క అప్డేట్ అనేది 30 వరకు టైం ఇచ్చారంటే 30 దాటిన తర్వాత మళ్ళీ ఇస్తారని చెప్పేసి అయితే ఇక్కడ అప్డేట్ అయితే మనకి ఎవరు కూడా చెప్పట్లేదు. ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు అందరూ కూడా కంప్లీట్ అయితే చేసుకున్నారు. సో మీరు కూడా ఎవరైనా ఇంకా చేసుకోలేదంటే కనుక కంపల్సరీ కంప్లీట్ అయితే చేసుకోండి. ఈకేవైసీ అనేది తప్పకుండా అందరూ కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉందండి. ఇక రాష్ట్రంలో ఇక ఈకేవైసీ ప్రక్రియ అనేది జరుగుతుందండి. సో డీలర్ల చేత జరుగుతుంది. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాల్లో ఎవరైతే విఆర్ వాళ్ళు ఉంటారో వారు కూడా లాగిన్స్ ఇచ్చారు. ఇక్కడ ఇంకా ఎంఆర్ఓ పరిధిలో ఎవరైతే ఉంటారో మండల ఆఫీసుల్లో అక్కడ కూడా ఇచ్చారండి లాగిన్స్. ఎక్కడైనా మీరు చేసుకోండి. ఇది సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా మనకి ఈ యొక్క కంపల్సరీ చేసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్క రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉంటారో అందరూ కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలని అయితే అప్డేట్ అయితే వచ్చింది. డైరెక్ట్ ఇండియా మొత్తం కూడా ఈ యొక్క సర్వే అంటే మనకి ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది జరుగుతుంది. ఈకేవైసీ కంపల్సరీ అందరూ కూడా చేయించుకోవాలి. కాబట్టి ప్రతి రాష్ట్రంలో అందరూ కూడా చేసుకుంటున్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఇద్దరు కూడా అయితే చేసుకోవాల్సి అయితే ఉందండి. సో ఈకేవైసీ అనేది 30తో క్లోజ్ అవుతుంది. ఏప్రిల్ 30 వరకు లాస్ట్ డేట్ అయితే ఇచ్చారు. మళ్ళీ పెంచారు, మళ్ళీ పెంచుతారని చెప్పేసి అయితే ఇక్కడ అప్డేట్ అయితే లేదు. మ్యాక్సిమం అందరూ అయిపోయి ఉన్నారు కాబట్టి క్లోజ్ చేస్తారండి. సో చాలా వరకు. సో దీని ద్వారా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పనుందండి. త్వరలో వీరు పొదుపు డబ్బులతో వీరందరి చేత పెట్రోల్ బంకులు అయితే పెట్టించబోతున్నారండి. అంటే ఇప్పుడే డ్వాక్రా మహిళల చేత పలు రకాలైతే వ్యాపారాలు అయితే స్టార్ట్ చేయించారు. మార్ట్లు కావచ్చు, మెగా మార్ట్లు కావచ్చు, అంటే మనకి చిన్న చిన్న షాపింగ్ కాంప్లెక్స్ లాగా, అదేవిధంగా స్ట్రీట్ వెండర్స్ లాగా ఇలాగా ఇవన్నీ కూడా కొన్ని కొన్ని బిజినెస్లు అయితే స్టార్ట్ చేయించారండి. క్లాత్ బిజినెస్ కావచ్చు, ఇట్లాంటివన్నీ. అయితే ఇక్కడ డైరెక్ట్ డ్వాక్రా మహిళలు ఎవరైతే పొదుపు డబ్బులు ఉంటాయో ఆ పొదుపు డబ్బులు తీసుకుని వారికైతే పెట్రోల్ బంకులు అయితే వారి చేత అయితే నడపనున్నారండి. అంటే పెట్రోల్ బంకులకి పర్మిషన్ తీసుకుని పెట్రోల్ బంకులు అయితే ఏర్పాటు చేస్తారు. సో పెట్రోల్ బంకు యథావిధిగా నార్మల్గానే ఉంటుందండి. కాకపోతే అక్కడ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వారు అందరి ఆధ్వర్యంలో ఆ యొక్క పెట్రోల్ బంక్ అయితే నడుస్తుందండి. సో యథావిధిగా మనకి పెట్రోల్ కొట్టించుకోవచ్చు, బయట పర్సన్స్ ఎవరైతే ఉన్నారో నార్మల్ బంక్ లాగా అంతా ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే పొదుపు డబ్బులు అయితే ఉంటాయో అంటే ఇక్కడ దాదాపు 6,000 కోట్లు అయితే ఇక్కడ పొదుపు డబ్బులు ఉన్నాయని చెప్పేసి అవన్నీ కూడా బయటికి తీసి దాని చేత పెట్రోల్ బంకులు అయితే నడుపుతామని చెప్పేసి ప్రతి జిల్లాలో కూడా ఒక పెట్రోల్ బంక్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి తప్పకుండా ఎవరైతే ఉన్నారో కంపల్సరీ డ్వాక్రా మహిళలు సో దీనికోసం అయితే తెలుసుకోవాలండి. ఎందుకంటే సో డ్వాక్రా మహిళలు పొదుపు అనేది కడుతుంటారండి. సో పొదుపు అంటే సో వారు తీసుకున్న లోన్తో పాటు పొదుపు అనేది ఎంత అనేది కట్టుకుంటారండి. ఇలాగా డ్వాక్రా మహిళలు ఇప్పటిదాకా ఎంతైతే పొదుపు కట్టారో సో రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా గ్రూపులు, డ్వాక్రా మహిళలు, డ్వాక్రా సంఘాలు అయితే ఉన్నాయో అన్ని చోట్ల నుంచి అయితే బ్యాంకుల నుంచి అయితే ఈ యొక్క పొదుపు డబ్బులు అయితే వస్తాయండి. వచ్చి ఈ డబ్బులతోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెట్రోల్ బంకులు అయితే నిర్వహిస్తామని చెప్పారు. అంటే సో ఇప్పుడే చూశారు కదండి మీరు, మీకు ఆల్రెడీ షాపింగ్ కాంప్లెక్స్లు ఏ విధంగా నడుస్తున్నాయి. సో డ్వాక్రా మహిళలందరూ కూడా అమౌంట్ ఇక్కడ మనకి ఎంతెంత వేసుకుంటూ నడుపుతూ ఉంటారు. కానీ ఇక్కడ అలా కాదండి, జస్ట్ ఏంటంటే సో ఏదైతే పొదుపు అమౌంట్ ఉందో పొదుపు అమౌంట్ అంతా కూడా తీసుకుంటారు. తీసుకుని ఆ యొక్క పొదుపు అమౌంట్తోనే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్ ఏంటంటే ఈ యొక్క పెట్రోల్ బంకులకు కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు చూస్తారు. సో ఈ బిజినెస్ ఎలా నడుస్తుంది, ఎంతెంత డబ్బు అవుతాయి, ఆ ఖర్చు అంతా కూడా ఈ పొదుపు అమౌంట్లోనే పెడతారండి. కాబట్టి ఇక్కడ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ పెట్రోల్ బంకులకి ఓనర్స్ కింద పరిగణించవచ్చండి. అంటే సో ఆ ఏరియాకి సంబంధించి ముఖ్యంగా సిటీల్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారిని అయితే ఇక్కడ పెడతామని చెప్పారు ముఖ్యంగా. సో మరి విలేజ్లో ఉన్నవాళ్ళు ఎవరైతే ఉంటారో గ్రూప్స్లో వారిని కూడా పెడతారో లేదని చూడాలి. సో ప్రధానంగా అయితే సిటీలో ఉన్న వారికి అయితే ఈ యొక్క అవకాశం అయితే కల్పిస్తామని చెప్పేసి అన్నారు. ఎందుకంటే సిటీలో ఉన్న పెట్రోల్ బంకులు కొంచెం బాగా నడుస్తాయండి. విలేజెస్లో చూసుకుంటే కనుక కొంచెం అంత లాగు. దీనివల్ల ఏమైందంటే సిటీలో పెడితే కనుక వారికి బిజినెస్ అనేది బాగా జరుగుతుంది. సో దీనివల్ల డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారో ఆ యొక్క పొదుపు డబ్బులు కూడా పొదుపు కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మరి ఆ పొదుపు పెరిగిన తర్వాత ఏ రకంగా వచ్చినటువంటి లాభాలు మళ్ళీ పొదుపులోనే పెడతారా, లేదంటే కనుక డ్వాక్రా మహిళలకి మళ్ళీ రికవరీ చేస్తారా, లేదంటే కనుక ఎంతమంది డ్వాక్రా మహిళలు ఇక్కడ సెలెక్ట్ చేయబోతున్నారు ఒక బంకుకు సంబంధించి, అంటే ఓనర్స్ కింద సెట్ చేయబోతున్నారు, ఇలాంటి అనేక విషయాలు అయితే రాబోతున్నాయండి. సో మ్యాక్సిమం ఒకవేళ కనుక పెట్రోల్ బంక్ పెట్టిన తర్వాత దాంట్లో లాభాలు వచ్చినాయి అనుకోండి, ఆ లాభాల పరంగా చూసుకున్నా కూడా సో మళ్ళీ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి అయితే డబ్బులు అయితే వస్తాయండి, రికవర్ అయితే అవుతాయండి వారు ఎంత అయితే పెట్టారు అందులో. కాకపోతే ఎంతమందిని డ్వాక్రా మహిళలు పెట్టారని చూడాలి. చాలా వరకు వందల మీదే ఉంటుంది కానీ ఇంకా అంతకన్నా తక్కువ అయితే ఉంటుంది. చాలా వరకు ఒక 100 మంది, 200 మంది, 300 మంది అలా సెలెక్ట్ చేసినా ఆశ్చర్యపోని అవసరం లేదు. ఎందుకంటే ప్రతి జిల్లాలో ఒక పెట్రోల్ బంక్ అయితే ఏర్పాటు చేస్తామని చెప్పేసి అన్నారు. ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ఏర్పాటు చేస్తామన్నారు ఫస్ట్. సో ఇది సక్సెస్ అయితే కనుక ఫర్దర్గా ఏంటంటే మిగతా వారికి కూడా అవకాశం అయితే కల్పిస్తారు. అంటే అన్ని చోట్ల కూడా ఈ యొక్క పెట్రోల్ బంక్ నిర్వహించే అవకాశం అయితే ఉంటుంది. సో ప్రభుత్వం అయితే ఈ రకంగా ఏంటంటే మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. త్వరలో దీని ఇంప్లిమెంటేషన్ కూడా చేస్తామని చెప్పేసి అన్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు కావచ్చు, రాష్ట్ర ప్రజలకు కావచ్చు, ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే కంపల్సరీ వీడియో చేసి అప్డేట్ ఇస్తూ ఉంటాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.